Hello guys, welcome to our channel Mani Sthotra. ఈరోజు రుచికరమైన గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. అయితే ముందుగా గులాబ్ జామున్ మిక్చర్ని అయితే తీసుకొని అందులో నెయ్యి యాడ్ చేసుకోవాలి. సరిపడినంతగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్న తరువాత సరిపడినంతగా వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు పిండిని ఎంత బాగా మిక్స్ చేస్తే మీకు గులాబ్ జాములు అనేవి అంత బాగా వస్తాయి. దాని తర్వాత ఇలా ఈ విధంగా చపాతీ ముద్దలాగా ఈ విధంగా కలుపుకోవాలి. నేను చేసినట్టు ఈ విధంగా కలుపుకున్న తరువాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఉండలుగా చుట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. క్రాక్స్ లేకుండా రౌండ్గా ఉండలు అనేవి రెడీ చేసుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మగ్గిన తర్వాత గులాబ్ జాములను ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేపుకోవాలి. హై ఫ్లేమ్లో నుంచి వేపుకోవాలి. బ్రౌన్ కలర్లో చేంజ్ అయ్యే విధంగా వేపుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత గులాబ్ జాముల తయారీలో పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. సరిపడినంతగా పాకం రెడీ చేసుకొని అందులో యాలకులు కూడా వేసుకోవాలి. దాని తర్వాత వేపుకున్న గులాబ్ జాములు అందులో వేసేయడమే. అంతే గైస్.